ఒక్క శివలింగానికే ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది మీరు ఎప్పుడైనా చూడండి అన్ని శివలింగాల మీద ఉండదు అలాగా మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళ్తే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా తెలుసా ఎవరికైనా అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు వెయ్యి మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుడిలోకి వెడితే అంత ఫలితం విశేషమైన ఆరాధనీయమో అని గుర్తు గమనించారో లేదో ఒక్క శివలింగానికే ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది మీరు ఎప్పుడైనా చూడండి అన్ని శివలింగాల మీద ఉండదు అలాగా మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెడితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా